నమస్తే, welcome to BRK news. నేను పద్మ. ఈరోజు మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ Psychologist Soujanya Ravula. వారిని అడిగి మనకున్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
చాలా మంది అంటూ ఉండే విషయం ఏంటంటే ఆడవారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. నిజమే అంటారా? అర్థం చేసుకోవడం కష్టమా, లేదంటే అర్థం చేసుకోవడంలో వాళ్ళు విఫలమవుతున్నారా అసలు ఎవరైనా సరే?
మేబీ మీరు సెకండ్ చెప్పింది అదే కరెక్ట్ ఏమో. అర్థం చేసుకోవడం అంత కష్టం కాకపోవచ్చు, but maybe because of so many other biological factors that are involved కొంచెము మోర్ కాంప్లెక్స్ ఉండొచ్చు. కొన్నిసార్లు ఇమోషనలీ మోర్ కాంప్లెక్స్ ఉండొచ్చు. సో ఫ్రమ్ that perspective అర్థం చేసుకోవడం కష్టం అనుకుంటారు. కానీ ఎక్కడైనా కొంచెం కమ్యూనికేషన్ ఉంటే, కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ఎవరినైనా అర్థం చేసుకోవచ్చు అని నా ఒపీనియన్ అండి.
ఓకే, అంటే వాళ్ళ ఫీలింగ్స్ అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారేమో అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఆడవారు కోరుకునేది ఏదైనా సరే, అంటే ప్రేమతో చెప్తే ఏదైనా వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. బట్ ఆ చూపించడంలో వాళ్ళు మిస్ అవుతున్నారేమో కదా ఈ విషయంలో అయితే.
సో ప్రేమతో అడిగితే ఎవరికైనా అర్థమవుద్ది, మీరు కరెక్టే చెప్తున్నారు. కొన్నిసార్లు సోషల్ స్ట్రక్చర్, మన సోషల్ స్ట్రక్చర్ వలన ముందు నుంచే ఓ ఆడవాళ్ళు ఎక్కువ సెన్సిటివ్, వాళ్ళు ఎక్కువ ఎమోషనల్, లేకపోతే వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు అని ఒక కైండ్ ఆఫ్ కేటగిరీలో పెట్టేస్తున్నారు, which is true to some extent that yes, మనకి హార్మోనల్ ఇంపాక్ట్స్ ఉంటాయి, మేబీ దానివల్ల మూడ్ ఇది అవుతుంది. కానీ మంచిగా మాట్లాడి అర్థం చేసుకోవాలి. అది ఏ జెండర్కైనా it's the same. It's not about a specific gender, ఆడవాళ్ళకే అలా అని కాదు. మీరు అంటున్నట్టు మంచిగా మాట్లాడి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి, అండర్స్టాండింగ్గా ఉంటే ఎవరినైనా అర్థం చేసుకోవచ్చు. సో బట్ యూజువల్గా maybe over from the past the way it is, చెప్పే ఆ ఫ్రీడమ్ ఉందో లేదో తెలియదు. కొన్నిసార్లు it's possible that ఆడవాళ్ళకి ఆ ఫ్రీడమ్ అనిపించకపోవచ్చు, నేను ఓపెన్గా మాట్లాడొచ్చు, ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయొచ్చు అని.
అవును.
దానివల్ల కొంచెం డిస్టెన్స్ రావచ్చేమో. And also from the men's perspective, వాళ్ళు ఇమోషనలీ అవైలబుల్ ఉండడం ఇంపార్టెంట్. ఆడవాళ్ళని అర్థం చేసుకోవాలి. సిమిలర్లీ ఇప్పుడు ఇదే నేను నా కౌన్సిలింగ్లో చూస్తే it is not just gender specific అండి. Lot of men also feel that they are not feeling understood, వాళ్ళని అర్థం చేసుకోవట్లేదు, they are around emotionally unavailable people. So జనరల్గా చెప్పడం కష్టము. ఎస్, మేబీ ఛాలెంజెస్ కొన్నిసార్లు ఆడవాళ్ళకి ఎక్కువ కావచ్చు, బట్ అందరికీ అదే క్రైటీరియా that మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి, ఓపెన్గా ఉండాలి, జడ్జ్ చేయకూడదు, ఇవన్నీ సేమ్ ఫర్ ఎవ్రీబడి.
ఓకే, మీరు ఆయన మాట్లాడుతూ ఒక వర్డ్ వాడారు, ఆడవారు సెన్సిటివ్ అని. నిజంగా మీరు చాలా మంది కౌన్సిలింగ్ ఇచ్చుంటారు కదా, అందులో ఆడవారు బాగా సెన్సిటివ్గా అనిపించారా, లేదా లేదు అనుకున్నంత కాదు చాలా స్ట్రాంగ్ అని అనిపించిందా మీకు?
అబ్సల్యూట్లీ అండి. చాలా స్ట్రాంగ్ వాళ్ళు ఉంటారు, సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు పర్సనాలిటీ స్టైల్స్ అనేది జెండర్ స్పెసిఫిక్ అని ఉండదు. ఎస్, కొన్ని traits gender specific because of the హార్మోనల్ లెవెల్ వలన maybe aggression is much more sometimes in men, strength wise. So అలా ఉండొచ్చు. కానీ ఫ్రమ్ అండర్స్టాండింగ్ పర్స్పెక్టివ్ ఆడవాళ్ళైనా మొగలైనా ఒక స్పెక్ట్రమ్ మీద అందరూ ఎక్కడైనా ఉండొచ్చు. There'll be men who are very sensitive and maybe there'll be women who are maybe not very sensitive కదా. సో నా సెషన్స్లో I see అన్ని all types. It doesn't really depend upon the gender, it depends upon వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, వాళ్ళ స్టోరీ ఏంటి, వాళ్ళు ఏమి, how they were brought up, వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది. That determines the emotional makeup of how మనం ఎలా పర్సీవ్ చేసుకుంటున్నాము, ఎలా దాన్ని ఇంపాక్ట్ అవుతున్నాము అని.
ఓకే. ఈ విషయంలో అంటే ఇలా కౌన్సిలింగ్ విషయంలో లేడీస్ కంటే ఆడవారికి కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు మీకు బాగా ఇబ్బంది అయింది ఏమైనా ఉందా? అలా ఏమనిపించలేదా కౌన్సిలింగ్ టైంలో ఏంటి మెంటాలిటీ ఇంత అని ఏమైనా ఎక్కడైనా అనిపించిందా మీకు?
లేదండి, అలాంటిది అయితే ఏం లేదు. ఓన్లీ కొన్ని సిచ్యువేషన్స్ టఫ్గా ఉన్నప్పుడు both sides, I've seen both sides, right? Men are going through tough situations, women are going through tough situations. అప్పుడు you feel your heart reaches out to them and you can understand the pain. కానీ యా, I think మరి యాజ్ I said, మనం జనరలైజ్ చేస్తే దాన్ని ఒక బాక్స్లో పెట్టినట్టు స్టెరియో టైపింగ్ లాగా అయిపోద్ది.
అవును.
దానివల్ల కొన్నిసార్లు కొందరు "Oh, men are not sensitive" అని ఒక జనరల్ స్టేట్మెంట్ పెట్టేస్తే, then it's difficult to break through that కదా. అలాంటి ఒక ఫిల్టర్ లాగా వచ్చేస్తుంది, ఓ వీళ్ళకి ఎలాగైనా అర్థం కాదేమో, నేను చెప్పాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎంత చెప్పినా అర్థం కాదేమో అని.
అవును.
సో అలాంటి బ్యారియర్స్ వచ్చి it comes in the way of the relationship, it comes in the way of the communication and understanding. So నా రికమెండేషన్ అంటే don't go with barriers. Human is human, they have all the emotions. ఏదైనా అర్థం చేసుకోవాలంటే అందరూ అర్థం చేసుకోవచ్చు. కొందరికి ఈజీగా చేయొచ్చు, కొందరికి కష్టంగా అవ్వచ్చు, but that is okay.
అవును. Okay.
Yeah.
ఎవరైనా సరే women are men లోపల ఉన్న ఫీలింగ్స్ బయట పెట్టడం కరెక్టా కాదా? Whatever any feelings.
It is important అండి to express yourself and tell your feelings, but it is important to be sensitive in the way you are expressing yourself. అంటే చాలా రూడ్గా, హార్ష్గా, అగ్రెసివ్గా, ఇమోషనల్ రియాక్షన్గా. ఇప్పుడు నాకు కోపం, సి, యాంగర్ అనేది ఉంది. యాంగర్ చాలామంది నెగిటివ్ అనుకుంటారు. అలా ఏ ఇమోషన్ అయినా పాజిటివ్, నెగిటివ్ అని ఉండదు. Emotion is an emotion.
Yeah.
Every emotion is valid. దానికి ఒక ఫంక్షన్ ఉంటుంది. It's trying to tell you something. ఎవరికైనా ఎందుకు కోపం వస్తుంది? వాళ్ళకి ఏదైనా అన్ఫేర్ అయింది సంథింగ్, లేకపోతే ఎవరు తప్పు చేశారని వాళ్ళకి అనిపిస్తుంది.
అవును.
సో యాంగర్ అనేది వ్యాలిడ్ ఎమోషన్, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ ఎలా చేస్తున్నాము, అది అరిచి చెప్తున్నామా, నెమ్మదిగా చెప్తున్నామా, అది ఇంపార్టెంట్ అవుద్ది కదా.
అవును.
సో ఎవరైనా ఎక్స్ప్రెస్ చేయాలి ఇమోషన్స్. మీరు ఎక్స్ప్రెస్ చేయకపోతే then నేను ఇందాక చెప్పాను కదా ఇమోషనల్ అన్అవైలబిలిటీ అని. మీరు వేరే వాళ్ళు మీకు అవైలబుల్ ఉండాలి అంటే మీరు చెప్పాలి కదా, నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నాకు ఇలా ఇంపాక్ట్ అవుతుంది అని ఆ కాన్వర్జేషన్ అవ్వాలి.
అవును.
So emotional expression is very important. Saying that to be not going to the extreme manage. So మన ఇమోషన్స్ని మనం మేనేజ్ చేయాలి. నాకు కోపం వచ్చింది కదా అని నేను గట్టి గట్టిగా అరిస్తే ముందు వాళ్ళకి అసలు ఏం అర్థం కూడా కాదు. సో అలా అని బాధ వచ్చిందని నేను ఎవరితో మాట్లాడకుండా జస్ట్ ఒక మూల కూర్చుంటే nobody is going to understand.
అవును.
So we have to manage our emotions that we can express it in a manner so that it gives the opportunity వేరే వాళ్ళకి అర్థం చేసుకోవడానికి.
ఓకే. చాలా మంది ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఈవెన్ wife and husband మధ్య అవ్వచ్చు, సమ్ ప్రాబ్లం వస్తే కనుక ప్రతి ఒక్కరు చెప్పేది నువ్వు కొంచెం కామ్గా ఉండు, ఓపిక పట్టు, సహనం ఉండాలి. ఇట్లా ప్రతిసారి ఆ లేడీస్ అనగా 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 వాళ్ళు ఈ కొంచెం ఇది పెరగదంటారా, కోపం కాసి చూపించుకోవాలి, చూపించుకుంటే అక్కడితో అయిపోతుందని అనుకుంటాం. బట్ అన్నిటినీ ఆపాలి ఆపాలి, కంట్రోల్ కంట్రోల్ అంటారు కదా, ఇది కరెక్టే అంటారు అసలు?
అన్ఫార్చునేట్లీ నో అండి. అలా కంట్రోల్ చేసి పుష్ చేస్తూ ఉంటే అది యాక్చువల్గా it will lead to a buildup. Buildup అయి ఇది మేము అంటే ఇమోషనల్ వాల్కెనో లాగా అది బబుల్ అవుతూ అవుతూ సడన్గా it will explode.
అవును. అవును.
అప్పుడు it's very difficult to handle. And ఇప్పుడు మనమిద్దరం ఉన్నాము, let's say మనం ఫ్రెండ్స్, మీరు ఏదో చేస్తున్నారు నాకు నచ్చట్లేదు, నేను ఏమన్నాను కామ్గా ఉంటాను. After certain period of time ఒకటేసారి మీ మీద అరుస్తాను, మీకు అర్థం కూడా కాదు ఏమైంది, ఎందుకు అరుస్తుంది సడన్గా, అసలు నా కన్సర్న్ ఏంటి దాని మీద ఫోకస్ కాకుండా ఓకే సౌజన్య అరిచింది, ఇంత గట్టిగా అరిచింది, how can she do that అని అది కంప్లీట్లీ వేరే డైరెక్షన్లో వెళ్తుంది.
ఈ సిచ్యువేషన్కి సంబంధం లేదు. అవును.
సో కామ్ అనేది ఎందుకు అంటే నేను ఇందాక చెప్పినట్టు మీరు ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు వేరే వాళ్ళకి అర్థం అవ్వాలి. So you need to calm yourself down to express yourself, but you don't need to push your emotions down. That is a completely different thing. Pushing emotions down, suppressing emotions is different from calming yourself down and having a conversation. అది ఇమోషనల్ మేనేజ్మెంట్ కింద వస్తుంది, ఇది ఇమోషనల్ సప్రెషన్ కింద వస్తుంది. సో దాన్ని డిఫరెన్షియేట్ చేయాలి. అండ్ మీరు అంటున్నట్టు చాలామంది because of the social structure that is there, ఆడవాళ్ళే క్వైట్గా ఉండాలి, ఏదైనా అడ్జస్ట్ అయిపోవాలి, which is not a fair thing, right?
అవును.
అలా అని మగవాళ్ళు ఏమీ ఫేస్ చేయట్లేదని నేను చెప్పట్లేదు. ఎవరి సెట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నాయి, అందరూ ఓపెన్గా దాన్ని డిస్కస్ చేసుకొని రిజాల్వ్ చేయడానికి ట్రై చేసుకోవాలి.
అవును.
కానీ ఇలా జెండర్ రోల్స్ వలన వీళ్ళు పవర్ఫుల్, వీళ్ళు హైరార్కీ, లేకపోతే ఆడవాళ్ళు హస్బెండ్ చెప్పిందే వినాలి, లేకపోతే అలాంటివి.
ఇంట్లో అయినా పిల్లలనైనా సరే ఆడపిల్ల కొంచెం కూల్ కూల్, అరవకు, నెమ్మదిగా అర్థం చేసుకో, వినటానికి ట్రై చేయి, ఇలానే ఎక్కువగా వింటూ ఉంటాం. ఆల్రెడీ మనం ఫేస్ చేసిన విషయాలు ఆ విషయాలు కూడా కూల్ కూల్, అరవద్దు, ప్రతిసారి కాంప్రమైజ్ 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 ఇలా అయిపోతుంది కదా.
అవునా? అది అబ్బాయిలకు కూడా చెప్పాలి చిన్నప్పటి నుంచి అరవకుండా మాట్లాడు. So that's a good thing. It's not a bad thing that you have to talk calmly, but it's not that only girls have to do it.
yeah! అవును.
I think it's a general good thing to find a way to manage your emotions and speak in a calm manner, assertive manner. అగ్రెసివ్గా ఉండడం, గట్టి గట్టిగా మాట్లాడడం, లేకపోతే ప్యాసివ్గా ఉండడం, ఏం మాట్లాడకుండా కామ్గా ఉండడం, both are not a very healthy approach.
Thank you అండి. Thank you so much.
Thank you. Thank you.